India versus Pakistan match కిర్రాకు ఉంటుంది కదా. మ్యాచ్ నెంబర్ 27 కొలంబోలో జరుగుతుంది. సో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకూరి, మస్తు ఉంటుంది. మీరైతే అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మంచి అనాలిసిస్ నేనైతే చెప్తా, డౌటే లేదు, చూసేయండి. సో మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది? కొలంబోలో ప్రేమదాస స్టేడియం. సో ఇక్కడ చాలా మ్యాచ్లు జరిగినాయి కదా రీసెంట్గా. ఆస్ట్రేలియా వర్సెస్ జింబాబ్వే ఎట్లుంది మ్యాచ్? కిర్రాగా ఉందిగా. ఆస్ట్రేలియా చేజ్ చేయలేకపోయింది అసలు ఆ గ్రౌండ్లో. ఏమంటారు, స్పిన్నింగ్కి మంచి అనుకూలిస్తా అన్నారులే, బట్ అక్కడ జంపా వికెట్ తీసిండా? తీయలే. జింబాబ్వే సైడ్ నుంచి బ్లెస్సింగ్ ముజర్బాని ఫోర్ వికెట్సా I think so, మొత్తానికైతే తీసిండు. జింబాబ్వే గెలిచింది. పిచ్చి హ్యాపీ నేనైతే. వాళ్ళు 2007 తర్వాత అనుకుంటా మళ్ళీ గెలిచిర్రు అదే ground, I mean same ground కాదు, బట్ ఈసారి 2026లో రిపీట్ చేసిర్రు. 2 సార్లు గెలిచిర్రు T20 world కప్లో ఆస్ట్రేలియా మీద. మామూలుగా కాదు, అమ్మ బాబాయ్. సర్లే, అదే గ్రౌండ్లో ఆడుతారు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ పిచ్చి ఎక్సైటెడ్గా ఉన్నాం మనమైతే. సో అసలు జరుగుతుందా జరగదా అనుకున్న మ్యాచ్, బట్ జరగబోతుంది, చూద్దాం. ఇప్పుడు మనం అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే డౌట్ లేదు, ఒకరైతే ఖచ్చితంగా అవుట్ అవుతారు. అది పవర్ ప్లే తర్వాతనా ముందా తెలియదు, బట్ ఇద్దరు తగులుకున్నారనుకో అంతే, మీ ఊహకే వదిలేస్తాను నేను. మామూలుగా ఉండదు, పిచ్చ కొట్టుడు కొడతారు. నేను ఒకటే కోరుకుంటున్నా, స్పిన్నర్స్ అక్కడ ముగ్గురు ఉన్నారు అక్కడ పాకిస్తాన్ దగ్గర మెయిన్ స్పిన్నర్స్, షాదాబ్ ఖాన్, ఇంకో ఆయన అది గుర్తులేదు, గుర్తొస్తలేదు. నెక్స్ట్ ఆ తారీఫ్, కొత్త కొత్త బాల్ వచ్చిండు, తారీఫా ఎవరో. సో ఈ స్పిన్నర్స్ వచ్చే వరకు ఒక్కరైనా ఉండాలి ఎవరు అయితే, ఇషాన్ కిషన్ అన్నా లేకపోతే అభిషేక్ శర్మ అన్నా. నన్ను అడిగితే అభిషేక్ శర్మ ఉన్నాడు బెటర్. ఇషాన్ కిషన్ ఉన్నా పర్లేదు, సుక్కలు చూపిస్తారు అసలు. స్పిన్నర్లకు మా ఆ స్పిన్నర్ లెగ్ స్పిన్నర్ సంబంధం లేదు, లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ చేసినా పర్లేదు, మేము కొడతాం, కొడతానంటే ఉంటే చాలు. స్పిన్నర్లు వచ్చే వరకు ఉంటే చాలు, పిచ్చ కొట్టు కొడతారు. ఇద్దరు ఉన్నారు అనుకో, మీ ఊహకే వదిలేస్తాను నేను. మళ్ళీ ఆడరు ఇక, నేను మీతో ఆడమంటారు, అట్లా కొడతారు, తెలుసు మనందరికీ తెలుసు. సో ఎనీవే మ్యాటర్ ఏంటంటే ఆడాలి అంతేగా. ప్రేమదాస స్టేడియం మరి పేసర్స్కి అనుకూలిస్తుందా స్పిన్నర్స్కి అనుకూలిస్తుందా అంటే ఆ రోజు మరి పిచ్ ఎట్లా ఇస్తారో మనకు తెలియదు, బట్ స్పిన్నర్తో వెళ్తే కొంచెం బెటర్, మనకి హెల్ప్ ఉంటుంది. అట్లాగే వికెట్స్ పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ముఖ్యంగా బాబర్ ఆజం వికెట్ చాలా ఇంపార్టెంట్ బాబు. అసలే ఫామ్లోకి వచ్చింది అయ్యగారు, ఇన్ని రోజుల నుంచి ఫామే లేదు అసలు. మీరు చూసిరా, చాలామంది చూడరు మ్యాచ్లు, బట్ నేను చూసిన బాబర్ ఆజం అసలు ఫామే లేదు. బీబీఎల్లా కొట్టం లేదు అసలు. ఫైనల్ మ్యాచ్ ఆడిపోయారు అనుకుంటా, బీబీఎల్ ఫైనల్ సిడ్నీ సిక్సర్స్ ఆడి ఉన్నాడు, బట్ ఫైనల్ మ్యాచ్ ఆడిపోయలేదు. ఎందుకంటే అట్లుంది మరి, అట్లా ఆడిండు అసలు. ఒక్క మ్యాచ్ 10 కంటే ఎక్కువ కొట్టం లేదు బాబర్ ఆజం అసలు, ఇంకెట్లా ఆడిపిస్తారు. సో ఆయనలో లాస్ట్ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చేసిండు.
ఎనివే పాకిస్తాన్ 2 గెలిచి వచ్చింది, ఇండియా కూడా 2 గెలిచి వస్తుంది. మామూలుగా కాదు. అది ఇంపార్టెంట్ మ్యాచ్ అంటే ఇంపార్టెంటే మరి కాదా? వాళ్ళకి ఇంపార్టెంటే మనకి ఇంపార్టెంటే. మనం ఓడిపోతే ఎట్టుంటుంది, మామూలుగా ఉండదు. సర్లే సర్లే, ఇప్పుడు మనం అసలు సోది మాట్లాడతాను, డైరెక్ట్ పాయింట్కి వచ్చేద్దాం. మ్యాటర్ ఏంటంటే చేంజెస్ ఏమైనా చేంజెస్ జరుగుతాయంటే అభిషేక్ ఫిట్ ఉంటే వచ్చేస్తాడు, డౌట్ లేదు. మ్యాక్సిమం ఫిట్ ఉండాలని కోరుకుంటారు అందరూ, ఎందుకంటే కొట్టి వస్తాడు అయ్యగారు 30-40 కొట్టేస్తాడు చాలు, అది స్టార్టింగ్కే చాలు. తర్వాత ఇషాన్ కిషన్ చూసుకుంటాడు. జోక్ ఏంటంటే ఇషాన్ కిషన్ అగ్రెసివ్గా ఆడుతుండగా మనోడు కొంచెం ఒక 2-3 బాల్లో జర చూస్తుండు. లాస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అయ్యిండు, ఫస్ట్ బాల్ నుంచే హిట్టింగ్ తెలుసు కదా, బౌలర్ని ఫస్ట్ నుంచే ప్రెజర్లో పెట్టేసేయాలి. మనకు ఆ ప్రెజర్ ఎందుకు, మనం హిట్టింగే అంతే. సర్లే సరే సారీ మొత్తం సోది స్టార్ట్ అవుతుంది కదా. ఎనీవే దూకేద్దాం. అభిషేక్ వచ్చేస్తాడు. వాషింగ్టన్ సుందర్ వస్తాడా రాడా అంటే డౌటే. ఒకవేళ వస్తే మాత్రం సింపుల్ లాజిక్, అది రింకు సింగ్ ప్లేస్లో వచ్చేస్తాడు, డౌట్ లేదు అక్కడ. ఎందుకంటే వేరే ప్లేయర్ని తీసే అంత లేదు అక్కడ, ఎవరిని తీయలేరు. తీస్తే రింకు సింగ్ని, ఎందుకంటే స్ట్రగుల్ అవుతా ఉన్నాడు, ఫినిష్ చేస్తాడు. మనకున్న పేరే అది ఫినిషర్, అదే వేస్తలేడు అయ్యగారు. మరి తీస్తే ఇట్లా అభిషేక్ శర్మని సారీ మన రింకు భయం తీస్తారు. నన్ను అడిగితే ఉంచుడు బెటర్, ఎందుకంటే ఉన్నారు కదా అభిషేక్ శర్మ కూడా లెఫ్ట్ హ్యాండ్ స్పిన్ వేస్తాడు, మన అక్షర్ పటేల్ బాయ్ ఉన్నాడు, వరుణ్ చక్రవర్తి ఉన్నాడు. అందరూ అంటారు కుల్దీప్ యాదవ్ తీసుకొస్తే బెటర్ కదా అని. ఎందుకు అవసరం లేదు. స్పిన్నర్కి అనుకూలించిన ముగ్గురు ఉన్నాడు, అవసరమైతే అభిషేక్ శర్మ వేస్తాడు, అవసరమైతే బాయ్ కూడా వేస్తాడు, ఎవరు తిలక్ వర్మ కూడా వేస్తాడు. ఎందుకు అంత బాధ, అవసరం లేదు కుల్దీప్ యాదవ్. మా అంటే తీస్తే ఒక మెయిన్ 2 వికెట్లు తీస్తారు కావచ్చు. వరుణ్ చక్రవర్తి తీసేస్తారుగా. ఒక వరుణ్ చక్రవర్తి తీయకపోయినా కూడా బూమ్రా తీస్తాడు, బూమ్రా తీయకపోయినా కూడా అర్ష్దీప్ సింగ్ తీస్తాడు. ఎనీవే చేంజెస్ అవసరం లేదు నన్ను అడిగితే అభిషేక్ శర్మ వచ్చేస్తాడు, ఓపెనింగ్ చేస్తాడు. ఒకవేళ అభిషేక్ శర్మ ఇంకా ఏమైనా ఫిట్ కాలేదు, నేను ఈ రోజు వీడియో చేస్తున్నా ఇంకా ఫిట్ కాలేదు అనుకో, సంజు శాంసన్ని పంపించేసారు. అయ్యా మీరు ఆడండి, మీరు ఆడండి, ఆడండి అంతే, కొడితే కొట్టు లేపుతలేదు నాకు తెలియదు. మొత్తానికైతే కొట్టి పడేయాలి, ఎందుకంటే పాకిస్తాన్తో మ్యాచ్. ఎందుకంటే ఒక ఛాన్స్ వస్తే చెప్తున్నా, ఇన్ని రోజుల నుంచి ఉన్న పగ ప్రతీకారం పాకిస్తాన్ మీద తీర్చుకున్నాం అనుకో, ఛాన్సెస్ ఉంటాయి అబ్బా, ఛాన్సెస్ ఉంటాయి. సర్లే సరే మ్యాటర్కి వచ్చేద్దాం. ఎవరు గెలుస్తారు మరి? నేను ఇండియన్, మనకైతే ఇండియనే, పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్, పాకిస్తాన్ పాకిస్తాన్, మనకైతే ఇండియా. సో ఓపెనింగ్ దుమ్ముదురు అదిరిపోవాలి. పవర్ ప్లే చాలా ఇంపార్టెంట్ భయ. అది ఏ స్టేడియం అయినా కానీ అభిషేక్ శర్మ దుమ్ము దులిపేస్తాడు. జోక్ ఏంటంటే ఇషాన్ కిషన్ ఆడుతుండు కాబట్టి యాక్చువల్గా మన అభిషేక్ శర్మ పొజిషన్ టేక్ ఓవర్ చేసేసిండు ఇషన్ బాయ్.
అభిషేక్ శర్మ ఆడే ఇన్నింగ్స్ ఇషాన్ కిషన్ ఆడేస్తుండు. ఇప్పుడు ఇషాన్ కిషన్ అభిషేక్ శర్మ ఇద్దరు కలిసి దుమ్ము దులిపిరు అనుకో, నేను మ్యాచ్ ఆడ అంటాడు సీదా పాకిస్తాన్ అవుట్. ఏం బై ఇది, ఏం టీం ఇది, ఎవరు ఆడతారు ఇట్లా అయితే? మొన్న మన న్యూజిలాండ్ ప్లేయర్స్ పిసోళ్ళు అయ్యారు, ఏం బై ఏం బ్యాటింగ్ ఇది అన్నట్టు. ఇప్పుడు పాకిస్తాన్ క్యాప్టెన్ కూడా షాక్ కావాలి, అట్లా ఆడాలి. అట్లీస్ట్ అది ఏంది 20 ఏమంటే 220 అయినా రావాలి ఆ గ్రౌండ్లో. హయ్యెస్ట్ స్కోర్ ఆ గ్రౌండ్లో 215 బంగ్లాదేశ్ శ్రీలంక పైన కొట్టేసింది. ఇప్పుడు మనం దాన్ని టేక్ ఓవర్ చేసేయాలి, ఆ హైయెస్ట్ స్కోర్ని బీట్ చేసి పడేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా పాకిస్తాన్ మీద కుక్కలు ఉరుకుతాయి, మీరు సపరేట్గా ఉండు, పట్టించుకోకరు కుక్కల గురించి నేను చెప్పేది ఇనురు అంతే, మీరు అంతే. టేక్ ఓవర్ చేసి హైయెస్ట్ స్కోర్ని బీట్ చేసి పడేయాలి. మొత్తానికి దుమ్ము దులిపి అవతల పడేయాలి మ్యాచ్ ఉంటే. ఎనీవే, సో పవర్ ప్లే అయితే సూపర్ స్టార్ట్ అయితే దొరకాలి మనకి. వికెట్ పడితే పడని, అభిషేక్ శర్మ 30 20 40 ఎంతో కొంత ఫాస్ట్ కొట్టిపోవాలి. దాని తర్వాత తిలక్ భాయ్ వస్తాడు, లేట్ చేయొద్దు. ఏదైతే ఫ్లో అందించిండో అభిషేక్ శర్మ అదే ఫ్లోలో కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ ఇషాన్ కిషన్ ఎట్లా ఆడతాడు నేను చెప్పిన కదా భయ్, మన దగ్గర మొత్తం లెఫ్ట్ హ్యాండర్సే ఉన్నారు, ఇద్దరు తప్పించి, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్. మిగతా ఒకవేళ సుందర్ వచ్చిన లెఫ్ట్ హ్యాండర్, మళ్ళీ రింకు సింగ్ లెఫ్ట్ హ్యాండర్. ఎనీవే అక్కడ left arm spinner, off spinner ఉన్నాడు, ఎవడు ఉన్నాడు మాకు ఓ చెప్పుడు మర్చిపోయినా, అబ్రారా, అబ్రార్ ఎస్ అతను కూడా ఉన్నాడు. మొత్తానికి లెగ్ స్పిన్నర్సే చుక్కలు చూపించచ్చు బ్రో. అందుకే చెప్తాను కదా, ఇషాన్ కిషన్ అన్న అభిషేక్ శర్మ అన్న 10 ఓవర్ల వరకు ఉండాలి కదా, పనులు కటకడం 10 ఓవర్ల వరకు ఉన్నారు అనుకో అంతే, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు, స్కోర్ ఎక్కువ వెళ్ళిపోతుంది భయ్యా. ఈ ఒక్కసారి అభిషేక్ శర్మ ఇషాన్ కిషన్ భాయ్ మీరు పవర్ ప్లే కనుక ఉంటే ఆ స్పిన్నర్ని కొడితే మనసారా చూడాలనిపిస్తుంది. ఎట్లా దన్నాలంటే వెళ్ళిపోవాలి స్కోర్, మళ్ళీ మీతో ఆడం అనాలే, అట్లా ఉండాలి. ఈసారి ఏదో ఒక లింక్ పెట్టుకొని ఆడతారు, ఎట్లయితే ఆడతారు, దాని తర్వాత ఆడరి మేము ఆడమంటారు సీదా ఇలాంటి టీంతోనే అట్లా ఆడాలి. ఎనీవే అట్లని నేను పాకిస్తాన్ నేను తక్కువ అంచనా వేస్తలేను, వాళ్ళు కూడా వికెట్లు తీస్తారు. జోక్ జోకే, సీరియస్ సీరియసే. ఎవరు షహీన్ షాఫ్రిది డౌట్ లేదు, వికెట్ తీసే సత్తా ఉన్నది ఆయనకి, చెప్తుండు కదా, అదేమంటారు ఇంటర్వ్యూలో చెప్పేసిండు, ఫస్ట్ బ్యాట్స్మెన్ వికెట్ తీసి పడేయాలి. మన అభిషేక్ శర్మ ఎట్లా బౌలర్ని ప్రెషర్లో పెట్టాలి, ఇద్దరికిద్దరు భలే సెట్ అవుతారు కదా. సో తెలియదు మళ్ళీ, అందుకే బాల్ ఎట్లా ఎత్తాడో తెలియదు, అయ్యగారు ఎట్లా కొడతారో తెలియదు. అందుకే ఆతి ఏమంటారు చూసి ఆడాలి అంతే, కొట్టి పడేయాలి, 6 కొట్టాల్సిందే, స్కోరు రేటు పెంచాల్సిందే. సరే ఎట్లా పవర్ ప్లే అయిపోయింది, మళ్ళీ 10 ఓవర్స్ వరకు ఒక 110 120 ఉంటే 220 230 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మన సూర్యబాయ్ చూసుకుంటాడు. మంచి స్టార్ట్ అయితే మాత్రం వదిలిపెట్టరు, డౌట్ లేదు. అట్లీస్ట్ పవర్ ప్లేలో 60కో 70కో ఒక వికెట్ పడ్డా చూసుకుంటారు. తిలక్ బాయ్ చూసుకుంటాడు. ఎట్లాగో ఏషియన్ కప్ ఫైనల్లో మంచి ఇన్నింగ్స్ ఆడిండు కాబట్టి డౌట్ లేదు, సుక్కలు చూపిస్తాడు. నెక్స్ట్ ఏంటంటే సూర్యబాయ్ వచ్చేసి స్పిన్నర్లు ఆడతాడు, స్వీప్ షాట్లు మొత్తం ఆ షాట్లు ఆడతాడు. నెక్స్ట్ ఏంటంటే హార్దిక్ పాండ్యా, ఎస్ నీకు స్పిన్నర్ దిగిందంటే సుక్కలు. ఈ స్పిన్నర్తో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బట్ ఒక్కవేళ స్పిన్ అయిందో మనకి సుక్కలు కనిపిస్తాయి, వాళ్ళు మంచిగా ఎత్తారు. అందుకే చూసి ఆడాలి, ఒక మంచి స్కోర్ అయితే పుటప్ చేసి పాడాలి. ఎట్లా శివం దుబే కూడా ఉన్నాడు, 6 హిట్టర్ మంచిగా బాయ్. ఇట్లా ఒక మంచి స్కోర్ అయితే పుటప్ చేసి పడేయాలి ఆ గ్రౌండ్లో, ముఖ్యంగా పాకిస్తాన్ మీద. ఎందుకంటే ప్రెషర్ మామూలుగా ఉండదు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే చూడటానికి ప్రెషరు, అక్కడ నడిపించడానికి ప్రెషరు, అక్కడ ఉన్న ఎంపైర్కి ప్రెషరు, ప్రెషర్ మొత్తం ప్రెషర్ పడేది ఆడ. సర్లే మనలో ఒక మంచి 15 అవర్స్కి అయితే ఒక 170 కొట్టేస్తారు. ఇంకా ఎంత 5 అవర్స్ ఉంటాయి. ఫినిషింగ్ టచ్ అయితే మంచి ఇచ్చి పడేయాలి. మన బాయ్ ఉన్నాడు హార్దిక్ బాయ్. నెక్స్ట్ దూబే, ఒకవేళ రింకు సింగ్ ఉంటే రింకు సింగ్ కూడా కథం చేస్తాడు. లేదు సుందర్ వచ్చింది అనుకో, సుందర్ కూడా మా అంటే 6 వేస్తాడు. సుందర్ బాయ్ కొట్టచ్చు, కొట్టకపోవచ్చు, అవుట్ కూడా అవ్వచ్చు, చెప్పలేము. సర్లే జోక్ ఏంటంటే మన హర్షదీప్ బాయ్ కూడా వేస్తాడు లెఫ్ట్ హ్యాండ్, మొత్తం లెఫ్ట్ హ్యాండర్సే ఉన్నారు మన కాడ. ఎనీవే 20 ఓవర్స్ అయిపోతాయి. స్కోర్ వచ్చేసి నేను అంచనా వేస్తున్నా అట్లీస్ట్ 210 220 అయితే కొంచెం కొట్టుడు కష్టం పాకిస్తాన్. సరే అనుకుందాం 200 ప్లస్ పోయింది అనుకుందాం పోయింది. అభిషేక్ బాయ్ ఒక 30, ఇషాన్ కిషన్ 40, సూర్యబాయ్ 50 ఎంతో కొంత కొట్టు అనుకుందాం. నెక్స్ట్ పాకిస్తాన్ బ్యాటింగ్ దిగుతుంది. ఇప్పుడు ఓవర్ని వేపియాలి బౌలింగ్. ఇది పెద్ద లొల్లి, డౌట్ లేదు. హార్దిక్ పాండ్యా వేస్తాడు, హర్షదీప్ సింగ్ వేస్తాడు. బూమ్రా వచ్చేసి ఒకవేళ వికెట్ పడలేదు, స్కోరింగ్ రేట్ పెరుగుతుంది అంటే దిగుతాడు. థర్డ్ ఓవరో ఫోర్త్ ఓవరో అట్ లాస్ట్ ఫిఫ్త్ ఓవరో లేకపోతే సిక్స్త్ ఓవరో దిగుతాడు బూమ్రా. లేకపోతే వరుణ్ చక్రవర్తిని కూడా దింపచ్చు, డౌట్ లేదు. ఇక్కడ స్పిన్కి అనుకూలిస్తే మాత్రం దిగుతాడు. ఫోర్త్ ఓవర్ ఫిఫ్త్ ఓవర్ వరుణ్ చక్రవర్తి వచ్చేస్తాడు. లేదు ఒక వికెట్ పడ్డది అంటే లేదు కంటిన్యూ అవుతుంది. 2 overs Hardik Pandya, 2 overs Arshdeep Singh, doubt లేదు. బూమ్రా మెల్లగా వచ్చేస్తాడు. ఒకవేళ 200 చేజ్ చేయాలి అంటే వచ్చేసి అంటే లేట్ వస్తాడు. అంటే వికెట్లు పడితే మాత్రం లేటే, పడకపోతే తొందరనే వచ్చేస్తాడు. అది మ్యాటర్. ఓకే పవర్ ప్లే ఒక 50 కొట్టి అనుకుందాం, ఒక 2 వికెట్స్ ఏమో పోయినాయి అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, స్కోరింగ్ రేట్ వాళ్ళు కూడా పెంచాలని ఉంటుంది. నాకు తెలిసి ఆ టైంలో బాబర్ ఆజం ఉంటాడు, స్లో ఆడతాడు. ఆ టైంలో ఏం చెప్పారు, వరుణ్ చక్రవర్తి దింపాలి. అదే టైంలో వికెట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది, డౌట్ లేదు. కొంచెం స్ట్రగుల్ అవుతాడు స్పిన్నర్కి, ఎస్పెషల్లీ బాబర్ ఆజం. మంచి కూడా కొడతాడు, మంచి షాట్లు కూడా ఆడతాడు, డౌట్ లేదు. కానీ వరుణ్ చక్రవర్తిని ఎట్లా ఆడతాడు అనేది ఇక్కడ మ్యాటర్. వరుణ్ చక్రవర్తిని ఎందుకు అంటున్నా అంటే చూసిరు మీరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అక్షర్ పటేల్ని కొట్టొచ్చు, సుందర్ ఉంటే సుందర్ని కూడా కొట్టచ్చు, డౌట్ లేదు. చెప్పిన అభిషేక్ కూడా వేపించచ్చు, ఇద్దరు రైట్ హ్యాండ్స్ ఉంటే వేపించచ్చు. Right hander left hander matter కాదు, కొట్టచ్చు, ఎవరైనా కొట్టచ్చు అని చెప్తున్నా. స్పిన్కి అనుకూలిస్తే మాత్రం అభిషేక్ని కూడా యూజ్ చేయొచ్చు, మంచి ఆప్షన్ అవుతుంది. ఒకవేళ అభిషేక్ శర్మ లేడు, సంజు బాయ్ ఉన్నాడు అంటే సంజు ఎంత ఏం చేయలేడు అక్కడ.
ఓకే, నెక్స్ట్ ఏంది, వికెట్లు తీయాలి. ఇక ఎట్లా పవర్ ప్లే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ 5 6 4 ఓవర్స్ ఉంటాయి 10 ఓవర్స్కి. ఈ ఓవర్లో బుమ్రా ఒక ఓవర్ పక్క వేస్తాడు, ఒకవేళ వికెట్లు పడకపోతే వేసేస్తాడు. ఒక 2 ఓవర్లు అయితే కన్ఫర్మ్ అయిపోతాయి, ఫైనల్కి 2 ఓవర్లు ఉంచేస్తాడు. శివం దూబే కూడా బౌలింగ్ వేసే ఛాన్స్ ఉంది, కొంచెం స్లో వేస్తాడు కాబట్టి వికెట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే 10 ఓవర్స్ అయిపోతాయి, దాని తర్వాత 10 to ఇంకో 10 ఓవర్స్, ఇది క్రూషియల్. మిడిల్ ఓవర్స్ ఇక్కడ కనుక వికెట్ పడలేదు అంటే కష్టం, మనకు కష్టం అవుతుంది. ఫైనల్ 5 ఓవర్స్ కుమ్మేస్తారు మళ్ళీ, చెప్పలేము. అందుకే మనం ముందు నుంచి వికెట్లు తీసి ఉన్నాం అనుకో, తీసినాం అనుకో, అప్పుడు గెలిచే ఛాన్సెస్ హైలో ఉంటాయి. ఇదన్న మాట సంగతి. సో ఇది మ్యాటర్. మొత్తానికైతే మనం గెలవాలి. ఇది కూడా మాట్లాడదాం. ఇప్పుడు హై స్కోర్ అయితే మాట్లాడినాం, మరి లో స్కోర్ అయితే పరిస్థితి ఏంది అంటే షహీన్ షా అఫ్రీది బౌలింగ్లో రెండు వికెట్లు ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ 2 వికెట్లు పోయినాయి అనుకుందాం. అప్పుడు ప్రెషర్ ఉంటుంది, డౌట్ లేదు, ఏంటంటే ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే తిలక్ బాయ్ వస్తాడు, సూర్య బాయ్ వస్తాడు. అప్పుడు కనుక మళ్ళీ వికెట్ పడ్డది అనుకో, అమ్మతో తట్టుకోలేము ఇక, మామూలు ప్రెషర్ కాదు, అర్థమైందా? ప్రెషర్కే ప్రెషర్ లెక్క ఉంటుంది కథ. అందుకే 6 కొట్టకపోయినా మంచి చూసి ఆడాలి. ఒక్కరైతే ఉండాలి బ్రో, ఈశాన్ కిషన్ అన్న అభిషేక్ శర్మ ఒక్కరైతే ఉండాలి. ఒక్కరు ఉంటే మనకు చాలు, మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు, కొట్టుతారు అనే నమ్మకం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోరు, మీరు చూడండి, అభి ఇషాన్ ఇద్దరు అవుటేరు అనుకో, అవుటేరు అనుకోరు మీరు, అప్పుడు తిలక్ వర్మ ప్రెషర్ ఉంటుంది, డౌటే లేదు. సూర్యకుమార్ యాదవ్ కూడా ప్రెషర్ ఉంటుంది, అటాకింగ్ చేద్దామనే ఇంటెంట్ కూడా తగ్గిపోతుంది అన్నాడు, తగ్గిపోతుంది. మనల్ని చేయరు. చేయాలి అంటే you can Axar పటేల్ని పంపించేసారు ముంగట, అక్షర్ పటేల్ని పంపించేసి కుమ్మేసే బ్రో అని చెప్పేసేయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు వస్తే మ్యాక్సిమం ఒకళ్ళు అటాకింగ్ చేస్తారు అనుకుంటారు, కానీ చెయ్యరు. ఒక 2 ఓవర్లు అయితే ఆపుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ప్రెషర్ అనేది బిల్డ్ అవుతుంది. ప్రెషర్ బిల్డ్ అయిన తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు కొడదాం అనుకుంటారు, కానీ అప్పుడే అవుట్ అవుతారు. అది మ్యాజిక్, ఎన్నిసార్లు చూడలేదు. అందుకే ఒకరు ఉండాలి, లేదు ఇద్దరు అవుట్ అయ్యారు అంటే వీళ్ళలో ఒకరు అగ్రెసివ్గా ఆడాలి. వికెట్ పోయినా మంచిదే, మ్యాచ్ పోయినా మంచిదే, ఒకరైతే అగ్రెసివ్గా ఆడాలి. అది సూర్యబాయ్ తీసుకోవాలి. ఎందుకంటే తిలక్ వర్మ ఏం చేయగలడో మనకు తెలుసు, సూర్యబాయ్ కూడా తక్కువేం కాదు, బట్ అగ్రెసివ్ రూల్ అనేది సూర్యబాయ్ తీసుకోవాలి. లేదు సూర్యబాయ్ కూడా అవుట్ అయ్యిండు, ముగ్గురు అవుట్ అయ్యారు అనుకుంటే దింపరు, అక్షర్ పటేల్ దింపరు, డౌటే లేదు. మీరు అంటారు హార్దిక్ పాండ్యా ఉన్నాడు కదా బాయ్, 50 కొట్టింది కదా బాయ్ అంటే, దేకో కొట్టచ్చు కొట్టకపోవచ్చు ఈ మ్యాచ్లో కదా, మన దగ్గర ఉన్న సోర్స్ వాడుకుందాం. అక్షర్ పటేల్ అవుట్ కాడు, స్పిన్నర్స్ని యూజ్ కొడతాడు. ఆ టైంలో స్పిన్నర్స్ వస్తారు, షాదబ్ వస్తాడు, అబ్రార్ వస్తాడు, ఇంకో కొత్త పిల్లగాడు వచ్చిండు ఆయన కూడా వస్తాడు, మెల్లగా ఇట్లా ఆగేస్తాడు, వేయచ్చు కదా, ఆగేస్తాడు కొత్త పిల్లగాడు, ఏం చేస్తాం సర్లే అట్లా. అందుకే అక్షర్ పటేల్ వచ్చింది అనుకో, దుమ్ము దులిపి అవతల పడేయచ్చు, అది మ్యాటర్. లేదు 3 వికెట్లు పడ్డాయి, తిలక్ హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ రాలేదు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు అనుకుందాం. అప్పుడు ఏం చేస్తాడు హార్దిక్ పాండ్యా? మీరే ఊహించుకోర్రి. 2-3 సిక్స్లు ఎత్తాడు, 4 సిక్స్ వేద్దామని పోతాడు, అవుట్ అవుతాడు కావచ్చు, చెప్పలేము. అదే 10 ఓవర్స్ తర్వాతనో 12 ఓవర్స్ తర్వాతనో హార్దిక్ బాయ్ దిగిండు అనుకో, 2-3 బాల్ దూకుతాడు, మిగతా 3-4 బాల్ అవతల పడేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? కొడితే మా అంటే 30, 40, 30 కొడతాడు కావచ్చు. నెక్స్ట్ ఏమవుతుంది? అప్పుడు స్కోరింగ్ రేట్ పెరుగుతుంది, ఓవర్స్ కూడా ఇక లాస్ట్కి వచ్చేస్తాం 16 15. అప్పుడు ఏమవుతుంది? ఇంకా ఇద్దరు ఉంటారు, దూబే అన్న వాషింగ్టన్ సుందర్ అన్న, లేకపోతే ఉంటే రింకు సింగ్ అన్న ఉంటాడు. అప్పుడు ఏమవుతుంది? 4 ఓవర్స్ 5 ఓవర్స్ ఉంటాయి, వీళ్ళు ముగ్గురు ఆడుకుంటారు. అట్లా నేను అనేది ఏంటంటే ఉండాలి ఒక మెయిన్, ఎందుకంటే మనకి 8 వరకు బ్యాటింగ్ ఉంది కదా, 8 వరకు ఉన్నది, ఓవర్కి లేదు అంతను మనకైతే ఉన్నది. అందుకే లాస్ట్ వరకు ఉన్నారనుకో మంచి రన్స్ పుటప్ చేయొచ్చు. నేను అనేది ఏంటంటే వికెట్లు పడితే స్టార్టింగ్లో 3 వికెట్లు నష్టపోతే 150 180 వరకు కూడా పోవచ్చు అని చెప్తున్నాను నేను. వికెట్ పడలేదు అనుకో, మీకు తెలుసు నాకు తెలుసు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, తమ్నేలో చూసే ఉంటారు. అభిషేక్ ఇషాన్ కిషన్ అంటుకున్నారనుకో అస్సలు వదిలిపెట్టరు, గమ్ము లెక్క అట్లనే ఆడుకుంటారు, మామూలుగా ఉండేది పరిస్థితి, రచ్చ రచ్చ ఉంటుండో అది మాట. సరే, ఎండ్ ఆఫ్ the day వాళ్ళు కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నేను తక్కువేం కాదు, తక్కువేం చెప్పట్లేదు, వాళ్ళు కూడా చిన్న టీం ఏం కాదు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే పెద్ద తలకాయ నొప్పి అసలు. మనకి తలకాయ నొప్పి, చూసటానికి అదే బ్రాడ్కాస్ట్ చేసటానికి తలకాయ నొప్పి, రెండు అంతే మామూలుగా ఉండదు. సరే, మీకు మిమ్మల్ని అడిగి నేను అడగ మిమ్మల్ని, ఎందుకంటే మీరు ఇండియానే అంటారు, డౌట్ లేదు. బట్ స్పోర్ట్స్ మ్యాటర్కి వచ్చేస్తే ఈక్వల్గా ఛాన్సెస్ ఉన్నాయి, 50-50, డౌటే కాదు. ఎందుకంటే ఇండియాకి గెలిచే ఛాన్సెస్ హైలో ఉన్నాయి, పాకిస్తాన్ ఏం తక్కువేం కాదు, వాళ్ళు కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు యూజ్ చేసుకోవాలి పిచ్ని. ఎవరైతే మంచిగా రీడ్ చేస్తారో, మంచిగా రీడ్ చేసి దానికి తగ్గట్టు బౌలింగ్ చేపిస్తారో క్యాప్టెన్, ఆ టీం 100% గెలుస్తుంది. ముఖ్యంగా ఫీల్డింగ్, క్రికెట్ అంటేనే ఫీల్డింగ్. మీరు క్యాచ్ డ్రాప్ చేసిరా, మ్యాచ్ డ్రాప్ చేసిరా, అది అందరూ తెలుసు. Catches win the matches, doubt లేదు. అందుకే క్యాచ్ పట్టుర్రి, క్యాచ్లు డ్రాప్ చేయకుర్రి, బౌండరీస్ పోనీయకుర్రి, ఫీల్డింగ్ హై లెవెల్ ఉండాలి. మళ్ళీ మన సూపర్ మ్యాన్స్ అంటే కాదు, కానీ క్రికెట్ అంటే సూపర్ మ్యాన్స్ లెక్క ఎగురుతారు కదా, ఫిలిప్స్, సూర్యబాయ్ అట్లా. అందుకే catches win the matches, catches drop చేయొద్దు, ఫీల్డింగ్ మంచిగా ఉండాలి, హై లెవెల్లో ఉండాలి, అప్పుడే మ్యాచెస్ విన్ అవుతాం. ముఖ్యంగా పాకిస్తాన్ కూడా ఆడా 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 అనుకుంటా ఆడుతుర్రు, ఏం చేస్తారు మళ్ళా, ఏదో డైరెక్ట్ ఉరికొస్తారు అంతే. సరే, నేనైతే ఇండియాకి సపోర్ట్, మన వాళ్ళు గెలుస్తారు, డౌట్ లేదు. నా బాధ ఏంటంటే ఆ ఇద్దరు ఓపెనర్స్లో ఒకరు ఉంటే చాలు, 10 ఓవర్ల వరకు చాలు. 10 తర్వాత అవసరం లేదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరు చూడరు. స్ట్రగుల్ అయినా మంచిదే, 10 ఓవర్ల వరకు ఉండాలి ఒకరు ఒకరు. నన్ను అడిగితే అభిభాయ్ ఉంటే బెటర్, ఎందుకంటే స్పిన్నర్లకి సుక్కలు చూపిస్తాడు వాడు. ఆఫ్ స్పిన్నర్ అయినా, లెగ్ స్పిన్నర్ అయినా, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయినా, చైనా మ్యాన్ అయినా, ఇంకేమైనా అయినా, సూపర్ మ్యాన్ అయినా సరే కుమ్మేస్తాడు. మన వాళ్ళు బ్యాట్ మ్యాన్ అన్నమాట. అట్లా స్పైడర్ మ్యాన్ లెక్క అటు కొట్టి పడేస్తాడు. అందుకే ఒకరు ఉండాలి, ఒకరు ఉండాలి. సో నా మాట నిజమైతే బాగుంటుంది, కనీసం 10 ఓవర్ల వరకు ఒక్కరు చాలు. సరే, ఎనీవే వీడియోలు ఎంత మామూలుగా ఉండదు, మామూలు ఎక్కువ అసలు పెద్ద పెరిగింది, చాలా పెద్ద అయిపోయింది. So end of the day pitch మంచి రీడ్ చేయాలి. సూర్యబాయ్ దండం పెడుతున్నా, మంచి టాస్ అయితే విన్నుగా. చెప్పుడు మర్చిపోయినా, చూస్ టు బౌలర్ బ్యాటే కదా, అది కదా మెయిన్. నన్ను అడిగితే బ్యాటింగ్ బెటర్, ఎందుకంటే మీరు చూడండి ఆస్ట్రేలియా వర్సెస్ జింబాబ్వే మ్యాచ్లో జింబాబ్వే బ్యాటింగ్ చేసింది, ఆస్ట్రేలియా చేజ్ చేసింది. జింబాబ్వేలో యాక్చువల్గా వికెట్లు పడకపోతే ఆస్ట్రేలియా గెలుస్తుంటే అది అందరికీ తెలుసు, బట్ వికెట్లు తీసిర్రు జింబాబ్వే వాళ్ళు, వికెట్లు తీసిర్రు, అందుకే అక్కడ జింబాబ్వే గెలిచింది. Blessing Muzarabani speed bowler. స్పిన్నర్స్కి వాళ్ళకి రాలేదు నాకు తెలిసి, ఒకరికి సికందర్ రాజాకు వచ్చిందా అనుకుంటా, వచ్చింది, ఇద్దరు ముగ్గురికి వచ్చింది. జంపాకి అయితే వికెట్ రాలేదు ఆ మ్యాచ్లో, జంపాకి వికెట్ రాలేదు, రన్స్ కూడా ఇచ్చేసిండు. అండ్ కున్హేమన్ ఆయన కూడా రాలేదు అనుకుంటా, రన్స్ ఇచ్చేసిండు. స్టోనీస్ వచ్చింది. ఫాస్ట్ బౌలర్స్కి మాత్రమే ఈ పిచ్లో వికెట్లు దొరికినాయి లాస్ట్ మ్యాచ్లో. ఇదే గ్రౌండ్లో ఆడారు, ప్రేమదాస స్టేడియం, ఇదే గ్రౌండ్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది, డౌటే లేదు, ఒక హై లెవెల్ ఉండబోతుంది. చూద్దాం, అసలు మామూలుగా ఉండదు. నేనైతే పిచ్చ వెయిటెడ్గా ఉన్నా. మ్యాచ్ అయిపోయిన వెంబడే నేను రివ్యూ ఇచ్చేస్తా, మీరైతే ఫాలో కొట్టి అసలు సబ్స్క్రైబ్ చేయరు మర్చిపోకూడదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా నోటిఫికేషను, నా అనాలిసిస్ మీకు వచ్చేది. మీరు మిస్ అయ్యారు అనుకో, నేను చెప్పేది మిస్ అవుతారు అంతే. మళ్ళీ సబ్స్క్రైబ్ అనేది మెయిన్ చేసుకోరు, ఎందుకంటే మన 4-5 సంవత్సరాలు, నేను 4 సంవత్సరాల క్రితం చేసిన వీడియోలు మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టినా. నేను వాళ్ళకైనా గుర్తుంటే హాయ్ చెప్పుర్రి చాలు, నేను గుర్తుంటే హాయ్ చెప్పుర్రి, నేను వాళ్ళని గుర్తుపడతా కావచ్చు, ఎందుకంటే కామెంట్స్ అప్పట్లో చాలా చూసున్నాం మేము. సరేలే, నన్ను అడిగితే నన్ను గుర్తుపట్టరు అనుకుంటే నేను సరే చూద్దాం. మీకు ఎవరు విన్ అవుతారు అనిపిస్తుంది? ఇండియానే కదా. నేను చూద్దాం ఆ రోజు మ్యాచ్ అయిపోయిన ఎమ్మటే నేను రివ్యూ పెడతా, మీరైతే రెడీగా ఉండాలి. అసలు మీరు డిసప్పాయింట్ గారు, మ్యాచ్ ఓడిపోయినా గెలిచినా పద్ధతి ప్రకారం చేద్దాం. సరే, తిన్నారు అందరూ, తిని పడుకోర్రి. నేనైతే ఇప్పుడు నేను చూపిస్తాను, నేను ఏ టైంకి ఏం చేస్తాను తెలుసా, నైట్ 1:28 అవుతుంది టైం, ఎట్లా చూపించాలి? సరే 1:28 అవుతుంది. ఈ టైంకి నేను చేస్తున్నా, ఈ టైంకి చేస్తున్నా. జర నా జరనా దాన్ని ఏమంటారు, హార్డ్ వర్క్కి మీరు ఏం చేయకూరు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసి పడేసి లైక్ చేసి పడేసారు అనుకో, నేను ఇలాంటి వీడియోలు మరిన్ని తీసుకొస్తా. అది క్రికెట్ కానీ ఇంకేదైనా కానీ, మన మెయిన్ క్రికెట్ కాబట్టి తీసుకొస్తా. మీరైతే లైక్ కొట్టి పడేరి, షేర్ అయితే ఏరి చెప్తారు, లైక్ అయితే కొట్టురు, ఎందుకంటే పుష్ అవుతుంది. మన వీడియో పుష్ అయితేనే కదా నేను ఎక్కువ చేసేది, అంతే కదా బాయ్. ఏంది బాయ్ మీరు, అబ్బా ఇక్కడ ట్రైన్ సౌండ్, కుక్కల సౌండ్ నరికెత్తుండే బ్రో. సరే నెక్స్ట్ మ్యాచ్ దాని గురించి అయితే మాట్లాడదాం. ప్రజెంట్ అయితే దుమ్ము దులిపేసి అవతల పడేయాలి. ఇషాన్, అభిషేక్ బాయ్ మీరు ఉండాలి బాయ్, ప్లీజ్ బాయ్. సరే బాయ్, బాయ్ బాయ్.